మహిళావాణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా పెరుగుతున్న గాలి కాలుష్యంతో తీవ్రమవుతున్న ఆరోగ్య సమస్యలు, తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరిస్తారు శ్రీమతి B కళాగోపాల్ గారు.
కల్తీ ఆహారం, కలుషిత నీళ్లు, అనారోగ్యకరమైన అలవాట్లతో ప్రపంచం ఎన్నో ఇబ్బందులు పడుతోంది. వాటికి తోడు గాలి కాలుష్యం ప్రజల ఆరోగ్యాన్ని విపరీతంగా దెబ్బతీస్తోంది. ముఖ్యంగా మన దేశంలోని చాలా నగరాల్లో ప్రజలకు స్వచ్ఛమైన గాలి కరువైందని ఈ మధ్య వచ్చిన ఒక రిపోర్టులో తేలింది. సిటీల్లోని ప్రజలు ప్రాణవాయువు కోసం గాలి పీలిస్తే దాంతోపాటే ప్రాణాలను హరించే విషవాయువులు కూడా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతున్నాయి. స్విట్జర్లాండ్కు చెందిన గాలి నాణ్యత పర్యవేక్షణ సంస్థ ఐక్యూ ఎయిర్ ఈ మధ్య విడుదల చేసిన వరల్డ్ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ 2024 ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాప్ 20 వాయు కాలుష్య నగరాల్లో 13 మన దేశంలోనే ఉన్నాయి. అస్సాంలోని బైర్ని హాట్ని ప్రపంచంలోనే అత్యంత కలుషిత నగరంగా గుర్తించింది. ఆ తర్వాత స్థానంలో ఢిల్లీ ఉంది. ప్రపంచంలోని అత్యంత కలుషిత రాజధాని నగరం కూడా ఇదే. అయితే 2023తో పోలిస్తే ఇప్పుడు పరిస్థితి కాస్త మెరుగుపడింది. గాలి కాలుష్యం ఎక్కువగా ఉన్న దేశాల లిస్టులో 2023లో మన దేశం 3వ స్థానంలో ఉంది. ఇప్పుడు ఆ స్థానం 5కి చేరింది. గాలి కాలుష్యం ప్రభావం కొంతమంది ఆరోగ్యంపై వెంటనే పడినా చాలామందిలో ఆలస్యంగా ప్రభావం చూపిస్తుంది. ఎక్కువ మందిలో ముక్కుపుటాల్లో వాపు, మంటలాంటి సమస్యలు కనిపిస్తాయి. దీనివల్ల దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతాయి. ఇక అప్పటికే ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్న వాళ్లలో సమస్య మరింత తీవ్రమవుతుంది. Asthma attacks, chronic obstructive pulmonary డిసీజ్కి దారితీస్తుంది. పిల్లల విషయానికి వస్తే కలుషితమైన గాలిలోని టాక్సిన్స్ పిల్లల ఊపిరితిత్తుల్లోకి లోతుగా చొచ్చుకొని పోతాయి. ఆ తర్వాత ఊపిరితిత్తుల పెరుగుదలను అడ్డుకుంటాయి. చిన్నతనం నుండి కలుషితమైన గాలి పీల్చే వాళ్లలో కొందరికి పెద్దయ్యాక సిఓపిడి లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. అంటే దాని ప్రభావం చూపించడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఊపిరితిత్తులను కాపాడుకోవాలి అంటే గాలి నాణ్యత కాస్త మెరుగ్గా ఉండే వేళల్లోనే బయటి పనులు చేసుకోవాలి. అంటే ఉదయం ట్రాఫిక్ పెరగకముందే ఇంట్లో నుండి బయలుదేరాలి. నెమ్మదిగా కదిలే ట్రాఫిక్లో కారులో వెళ్తున్నప్పుడు కిటికీలను మూసి ఉంచాలి.
గాలి కాలుష్యం గుండె ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. సూక్ష్మ కణాల నైట్రోజన్ డయాక్సైడ్ లాంటివి శరీరంలో వాపు, మంటకు కారణం అవుతాయి. దాంతో రక్తనాళాలు గట్టిపడి సరిగా పనిచేయలేవు. దాంతోపాటే అధిక రక్తపోటు, గుండె జబ్బులు వచ్చే ప్రమాదము పెరుగుతుంది. ఛాతీ నొప్పి, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు వస్తాయి. గుండెను కాపాడుకోవడానికి కాలుష్య స్థాయి ఎక్కువగా ఉన్నప్పుడు అవుట్డోర్ ఎక్సర్సైజులు చేయకూడదు. ఇంట్లోనూ ఎయిర్ ప్యూరిఫైయర్ పెట్టుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఆరోగ్యకరమైన ఆహారమే తీసుకోవాలి. వీటి వల్ల ఒత్తిడి తగ్గి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. గాలి కాలుష్యం చర్మ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. కాలుష్యం వల్ల చర్మం డీహైడ్రేషన్కు గురవుతుంది. నిస్తేజంగా, నీరసంగా మారుతుంది. ఎక్కువ కాలం గాలి కాలుష్యానికి గురైతే త్వరగా వృద్ధాప్య లక్షణాలు కూడా వస్తాయి. చర్మం సున్నితత్వం పెరుగుతుంది. కొన్నిసార్లు ముఖం మీద మొటిమలు కూడా వస్తుంటాయి. ఈ సమస్యల నుండి బయటపడేందుకు రోజుకు 2 సార్లు ఉదయం, రాత్రి స్నానం చేయాలి. మాయిశ్చరైజర్ వాడాలి. చర్మాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి సరిపడా నీళ్లు తాగాలి. కొన్నిసార్లు గాలి కాలుష్యం మెదడులో ఇన్ఫ్లమేషన్కు కూడా కారణమవుతుంది. నాడీ సంబంధాలకు అంతరాయం కలుగుతుంది. మెదడుకు ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది. దానివల్ల జ్ఞాపక శక్తి, శ్రద్ధ, నిర్ణయం తీసుకునే సామర్థ్యాలు దెబ్బతింటాయి. కొందరిలో యాంగ్జైటీ, డిప్రెషన్ లక్షణాలు పెరుగుతాయి. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాస్కులు పెట్టుకోవడం వల్ల మెదడు ఆరోగ్యాన్ని కొంతైనా కాపాడుకోవచ్చు. ట్రాఫిక్, ఫ్యాక్టరీలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోని గాలిలో ఒక రకమైన కణిక పదార్థం కార్బన్ మోనాక్సైడ్ మరియు నైట్రోజన్ డయాక్సైడ్, సల్ఫర్ డయాక్సైడ్ ఉంటాయి. అవి కంటి అలర్జీలను కలిగిస్తాయి. కండ్ల కలక రావడంతో పాటు కంటిలోని రక్తనాళాలు ఉబ్బుతాయి. దాంతో కళ్ళు ఉబ్బి ఎర్రగా కనిపిస్తాయి. కళ్ళలో తరచూ దురదగా ఉంటుంది. గాలి కాలుష్యంతో ఆయుర్దాయము తగ్గుతుంది. పొగాకు తాకితే ఆయుర్దాయం తగ్గినట్టే నాణ్యమైన గాలి పీల్చకపోయినా ఆయుర్దాయం తగ్గుతుంది. మన దేశంలో గాలి కాలుష్యం వల్ల ప్రతి మనిషి ఆయుష్ 5.2 సంవత్సరాలు తగ్గుతోందని ఒక అంచనా. రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది. రక్తంలో ఆక్సిజన్ స్థాయి తగ్గుతుంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, పోషకాహార లోపంతో బాధపడే వాళ్ల మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. గర్భస్థ శిశువుల ఆరోగ్యంపైన విషవాయువు ప్రభావం ఉంటుంది. గాలి కాలుష్యం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఏటా కొన్ని లక్షల మంది తమ ఆయుర్దాయం కన్నా ముందే చనిపోతున్నారని WHO ఒక అంచనా వేసింది. 2009 మరియు 2019ల మధ్య భారత్లో ఏటా 1.5 మిలియన్ల మంది గాలి కాలుష్యం వల్ల రోగాల పాలయ్యారు. ప్రపంచవ్యాప్తంగా కేవలం 17% నగరాలు మాత్రమే ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాలను పాటిస్తున్నాయి. ప్రపంచంలోని చాలా ప్రాంతాల్లో గాలి కలుషితం అవుతోంది. మన దేశంలోని 35% నగరాల్లో PM 2.5 స్థాయిలు WHO సిఫార్సు చేసిన పరిమితి కంటే 10 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. వాయు కాలుష్యాన్ని నివారించడానికి అవసరమైన పరిష్కారాలను కొన్ని మనం ఇప్పుడు చూద్దాం.
ప్రజా రవాణా మరియు కార్ పూలింగ్ వినియోగం. ఒక వ్యక్తి రవాణా అవసరాల కోసం మండించే ఇంధనాన్ని తగ్గించడం ద్వారా అతను లేదా ఆమె వాతావరణంలోకి విడుదలయ్యే కాలుష్య కారకాల పరిమాణాన్ని తగ్గించవచ్చు. లైట్లు ఉపయోగంలో లేనప్పుడు వాటిని ఆపివేయడం, ఉత్పత్తులను తిరిగి ఉపయోగించుకోవడం మరియు రీసైక్లింగ్ చేయడం. ఉత్పత్తులను తిరిగి ఉపయోగించుకోవడం ద్వారా ఆ ఉత్పత్తులలో మరొకదాన్ని తయారు చేయడానికి వెళ్లే శక్తి మొత్తం సంరక్షించబడుతుంది. చెత్తను మరియు ప్లాస్టిక్ వ్యర్థాలను తగలబెట్టడాన్ని నిరోధించాలి. ధూమపానాన్ని నివారించాలి. పటాకుల వాడకాన్ని నివారించాలి. అలాగే మనమంతా పర్యావరణానికి విలువ ఇవ్వడం ద్వారా మరియు ప్రజా రవాణా లేదా మసి రహిత వాహనాలను ఉపయోగించటం ద్వారా, వంట కోసం శుభ్రమైన తక్కువ లేదా ఉద్గారాలు లేని స్టవ్లు మరియు ఇంధనాలను ఉపయోగించటం, గృహ వ్యర్థాలను తగ్గించడం మరియు ప్రకృతికి దోహదపడే మంచి ప్రవర్తన మార్పులను మనమంతా స్వీకరించాలి. అలాగే పొగలేని పొయ్యిలను వాడాలి. చిమ్నీల కోసం ఫిల్టర్లను ఉపయోగించాలి. తక్కువ సల్ఫర్ ఇంధనాలను వాడాలి. సీసం లేకుండా పెట్రోలు వాడాలి. నగరాలు మరియు పట్టణాలకు దూరంగా పరిశ్రమల స్థాపన చేయాలి. గృహ కాలుష్యం అరికట్టాలంటే దేశీయ స్థాయిలో సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేసుకోవడం మరియు బయోగ్యాస్లను ఉపయోగించడం ద్వారా వంట చేసేటప్పుడు పొగకు గురి కావడాన్ని అరికట్టవచ్చు. మామిడి మరియు వేప వంటి జాతుల చెట్లను ఇంధనంగా ఉత్పత్తి చేయడం వలన తక్కువ పొగ ఉత్పత్తి అవుతుంది. కట్టెలను కాల్చడం కంటే బొగ్గును ఉపయోగించడం చాలా సురక్షితమైనది. ఆటోమొబైల్ కాలుష్యం తగ్గాలంటే మనం రోజు ఉపయోగించే రవాణా సౌకర్యాలకు సాధారణ పరీక్షలు తప్పనిసరిగా చేయించాలి. పర్యావరణ సంఘాలు ఈ చట్టాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలి. నాన్ లెడెడ్ ఇంధనాన్ని మాత్రమే విక్రయించాలి. పర్యావరణ సమూహాలు కలిసికట్టుగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఆటోమొబైల్ తయారీదారులు తమ డిజైన్లను నాన్ లెడెడ్ ఇంధనానికి సరిపోయేలా సవరించారు మరియు సీసంతో కూడిన ఇంధనం అమ్మకాలను నిలిపివేయాలి. ప్రజలు తమ వాహనాలను పంచుకునేలా లేదా ప్రజా రవాణాను ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలి. దీని వలన రహదారులపై ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది. దీని వలన కాలుష్యము తగ్గుతుంది. ప్రజా రవాణా వ్యవస్థను ప్రోత్సహించాలి. హైబ్రిడ్ మరియు ఎలక్ట్రిక్ వాహనాలను ఉపయోగించాలి. పాత వాహనాలకు పన్నులు విధించాలి. సిఎన్జి వాహనాలకు తక్కువ పన్నులు విధించాలి. విద్యుత్ ఉత్పత్తి కోసం శిలాజ ఇంధనాలకు బదులుగా పునరుత్పాదక ఇంధనాలను ఉపయోగించాలి. మున్సిపల్ వ్యర్థాలను పారవేయడానికి శానిటరీ ల్యాండ్ ఫిల్లు మరియు ఇతర పద్ధతులను ఉపయోగించాలి. చెత్తను రీసైకిల్ చేయాలి. ప్రజా ఆరోగ్యానికై ప్రజలకు గాలి కాలుష్యం మరియు దాని పట్ల అవగాహనను కల్పించాలి. సాధ్యమైన చోట కాలుష్య కారకాల నుండి దూరంగా ఉండాలి. అడవులను, చెట్లను ఎక్కువగా పెంచడం ద్వారా గాలి కాలుష్యాన్ని తగ్గించవచ్చు. ఎరువుల వాడకాన్ని తగ్గించి దుమ్ము వ్యాపించే పనులను నియంత్రించాలి.
వాయు కాలుష్యం నివారణకు తీసుకోవాల్సిన చర్యలు మరికొన్నింటిని చూద్దాం. ప్రకృతికి, పచ్చదనానికి సమీపంగా వెళ్ళాలి. విద్యుత్ శక్తి సమర్థవంతమైన వాహనాలను కొనడము, విరివిగా మన ఇంటి చుట్టుపక్కల కాలనీలలో మొక్కల్ని నాటడం, ప్లాస్టిక్ సంచులకు బదులుగా గుడ్డ సంచీలను వాడడం, సౌరశక్తిని సద్వినియోగం చేసుకోవడం, ధూమపానం మానేయడం, ఉత్పత్తులను రీసైక్లింగ్ చేయడాన్ని ఎంచుకోవడం, కాలుష్యాన్ని నివారించడానికి ఫేస్ మాస్కులను ఉపయోగించడం, కాలుష్యాన్ని నివారించడానికి వాయు కాలుష్య నిరోధక పరికరాలను వ్యవస్థాపించడం, గాలి నాణ్యత సూచిక కోసం తనిఖీ చేయడానికి పోర్టబుల్ మానిటర్లను ఉపయోగించడం, వాహనాలకు కఠినమైన ఉద్గార ప్రమాణాలు ఉండటం, వాహనాలకు కాలుష్య నియంత్రణలో ఉన్న పియూసి ధృవీకరణ తప్పనిసరి చేయడం, బస్సులు మరియు మెట్రో వంటి ప్రజా రవాణా సేవలను ప్రోత్సహించడం, సిఎన్జి మరియు ఎల్పిజి వంటి ప్రత్యామ్నాయ ఇంధనాల ఎంపికలను అందించడం, విద్యుత్ మరియు హైడ్రోజన్ వాహనాలు వంటి పర్యావరణ అనుకూల రవాణా ఎంపికల వినియోగాన్ని ప్రోత్సహించడం. ఈ విధంగా గాలి కాలుష్యాన్ని అరికట్టడానికి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలి. తమ ఇంటి చుట్టుపక్కల మరియు వీధుల్లోనూ, ఊరిలోనూ, బడుల్లోనూ విరివిగా మొక్కల్ని నాటాలి. మంచి ఆక్సిజన్ గాలి కావాలంటే మన చుట్టుపక్కల ఖచ్చితంగా పచ్చదనం, పరిశుభ్రతను పాటించాలి. గాలి కాలుష్య నివారణ చర్యలకై ప్రతి ఒక్కరం పాటుపడదాం. స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఆరోగ్యంగా జీవిద్దాం.
మీరింతవరకు పెరుగుతున్న గాలి కాలుష్యంతో తీవ్రమవుతున్న ఆరోగ్య సమస్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు శ్రీమతి B కళాగోపాల్ గారి ప్రసంగం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు మధు సుధా కోట్కీర్ గారు ఆలపించిన ఈ గీతం వినండి.
सजनवा आवो मोरे गरवा, रात भई सखी जागत मनवा, विरह वियोग सताई पियरवा, सजनवा आवो मोरे गरवा। जागत सब जन निज मंदिरवा, चांद सुहावत चीन चतुरवा, कर बिनती मोहे लागो ही गरवा, सजनवा आवो मोरे गरवा, सजनवा आवो सजनवा आवो सजनवा आवो मोरे गरवा।
మహిళావాణి కార్యక్రమంలో ఇప్పుడు స్నేహబంధం పొట్లూరి శారద గారి కథానిక వింటారు.
పార్కులో చుట్టూ చూస్తూ నిదానంగా నడుస్తూ ఉన్నాను ఒంటరిగా. అంతా కోలాహలంగా ఉంది. కుటుంబ సభ్యులతో వచ్చినవారు, పిల్లలు, జంటలు, ప్రేమికులు, నూతన వధూవరులు, వృద్ధులు, అన్ని వయసుల వారు ఉన్నారు. కొంతమంది ఉల్లాసంగా ఉత్సాహంగా నవ్వుతూ, మరికొంతమంది ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ, మరికొంతమంది ఆడుతూ పాడుతూ, ఇంకొంతమంది చర్చల్లో మునిగి తేలుతున్నారు. నా దృష్టి ఇద్దరు చిన్నపిల్లలపై పడింది. వారిద్దరూ ఒకరిని చూసి ఒకరు చిరునవ్వుతో పలకరించుకుంటున్నారు. మెల్లగా బుడిబుడి అడుగులతో ఒకరికొకరు దగ్గరయ్యారు. అందులో ఒక పాప మెల్లగా చేయి చాచి ఎదుటి పాప చేతిలో ఉన్న బొమ్మను తాకింది. వెంటనే ఆ పాప బొమ్మను వెనక్కి దాచుకుంది. మొదటి పాప వెనక్కి తిరగబోయింది. అంతే, రెండో పాప ఏమనుకుందో ఏమో బొమ్మను తీసుకోమ్మంటూ చూపించింది. ఆనందంగా ఆ బొమ్మను అందుకుంది పాప. వారిద్దరి మధ్య స్నేహం మొదలైంది. ఇద్దరూ సంతోషంగా ఆడుకుంటున్నారు. ఓ చిరునవ్వు ఇచ్చి పుచ్చుకోవడమే కదా స్నేహానికి నాంది అనిపించింది. అతి తక్కువ సమయంలోనే వాళ్ళిద్దరూ స్నేహితులైపోయారు. అది చిన్నపిల్లల్లో సహజం. ఒక్కోసారి పోట్లాడుకున్నా మళ్లీ వెంటనే కలిసిపోతూ ఉంటారు. పెద్దవాళ్లు కూడా అలా ఉండగలిగితే ఎంత బాగుండు అనిపించింది. నాకు కల్పన గుర్తొచ్చింది. కల్పనది నాది 30 సంవత్సరాల స్నేహం. కొన్ని విషయాల పట్ల అభిప్రాయ భేదాలున్నప్పటికీ ఏ ఒక్కరోజు పోట్లాడుకోవడం కాని మాట్లాడుకోకుండా ఉండడం కాని జరగలేదు. మనసు విప్పి చెప్పుకోగలిగిన స్నేహం మాది. ఒకరికొకరం ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్లం. గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్లం కలిసినప్పుడల్లా. మా మాటల్లో మూడో వ్యక్తి సంభాషణే ఉండేది కాదు. నేను 8వ తరగతిలో ఉన్నప్పుడు మా పరిచయం. అది క్రమంగా స్నేహబంధంలో ఒకటిగా మారిపోయాం. కల్పన నాకంటే 2 ఏళ్లు పెద్దది. పైగా చాలా పుస్తకాలు చదువుతూ ఉండేది. చాలా విషయాల పట్ల అవగాహన ఉండేది. మేమిద్దరం ఒకే తరగతిలో ఒకే పాఠశాలలో సెక్షన్ మార్పులో ఉండేవాళ్లం. నాకేమో పాఠ్యపుస్తకాలు, మా ఇల్లు తప్ప ఇంకేం తెలిసేది కాదు. కల్పన చిన్న పెద్ద భేదం లేకుండా అందరితో ఆప్యాయంగా సరదాగా ఉండేది. చేతనైన సాయం చేయడం కూడా అలవాటు. చిన్న పెద్ద అందరూ కల్పనక్కా అని పిలిచేవారు. అందువల్ల కల్పన నాకొక అద్భుతంగా కనిపించేది. గలగలా మాట్లాడేది. కల్పనకు నాకు చాలా తేడా ఉండేది. నేనమాయకురాలనని, నెమ్మదస్తురాలనని నాపై కాస్త ఎక్కువే అభిమానాన్ని చూపించేది. అలా మొదలైంది మా స్నేహం.
అప్పుడప్పుడు నేనలిగినా నన్ను బుజ్జగించేది. నాకు తెలియని ఎన్నో విషయాలలో నాకు సహాయంగా ఉండేది. ఒక్కోసారి నాపై కోపం నటించేది. అంతలోనే మళ్లీ చేరువయ్యేది. నాకు కల్పనపై నమ్మకం ఏర్పడింది. కల్పనకు చాలా విషయాలు తెలుసునని, మంచి మాటకారి కావటం వల్ల నేను కల్పనకు దగ్గరయ్యాను. ఓ రోజు నేను ఏడుస్తూ కల్పన దగ్గరకు వెళ్లాను. నా ముఖం చూడగానే కల్పన ఇట్టే పసిగట్టేసింది నన్ను ఎవరో ఏదో అన్నారని. ఏమిటే రాధి, ఆ ముఖం అలా వాడిపోయింది, ఎవరేమన్నారు అంటూ అడిగింది. అడిగినదే తడవు ఏడుస్తూ, చూడవే కల్పన, ఆ రాగిణి నన్ను నువ్వొక మొద్దువు, నీకేం తెలీదు అని ఎగతాళి చేస్తోందని చెప్పాను. వెంటనే కల్పన, రాధి, అలా ఏడిస్తే మరెగతాళి చేయరు, చేస్తారు. నువ్వు నమ్మకంగా వారడిగిన దానికి సమాధానం చెప్పాలి. భయపడుతూ నసుగుతూ తడి పొడిగా మాట్లాడితే అలాగే అంటారు. సర్లే, నేనొస్తాను పదా నీతో అంటూ రాగిణి వాళ్లున్న దగ్గరికి నన్ను తీసుకెళ్ళింది. ధైర్యంగా ఉండమని నాతో చెబుతూ, ఏమిటే రాగిణి, నువ్వేమడిగావు రాధమ్మని? ఏం చెప్పలేదు? నీకు తెలియకనే కదా రాధను అడిగింది. మరి రాధను మొద్దు అని ఎలా అనగలిగావు? అలా ఎదుటివాళ్లను చులకన చేసి మాట్లాడడం సరికాదు. ఒకరికి తెలియనివి మనలో మనం అడిగి తెలుసుకుని చెప్పుకోవాలి. ఇప్పుడడుగు, నాకు తెలిస్తే చెప్తాను, లేదా మరెవరినైనా అడిగి తెలుసుకుందాం అంటూ నవ్వుతూ సమాధానం చెప్పింది. ఆ మాటలు నాలో ధైర్యాన్ని నింపాయి. నాకు తెలియనివి తనకు తెలిసినవి చెబుతూ నాతో సరదాగా ఉండేది. మా ఇద్దర్నీ ఒకే జట్టుగా కలిపి మాట్లాడేవారందరూ. ఉపాధ్యాయులు కూడా మా స్నేహాన్ని గుర్తించారు. ఒకరు లేకుండా ఇంకొకరు ఎక్కడైనా కనిపిస్తే, అదేంటి ఒంటరిగా కనిపిస్తున్నావు, నీ జంటెక్కడా అని హాస్యమాడేవారు. మా ఇద్దరి మధ్య గెలుపు ఓటమిలుండేవి కావు. ఆటల్లో ఎవరు గెలిచినా ఒకరికొకరం అభినందనలు తెలుపుకునేవాళ్లం. కల్పనకు తండ్రి లేడు. అన్నదమ్ములు అక్కచెల్లెళ్లు ఎవరూ లేరు. తానాడింది ఆట, పాడింది పాట. ఒక్కత్తే కూతురు కనుక తల్లి చాలా గారాబంగా పెంచింది. అందుకే తనకు ప్రేమించటం బాగా తెలుసు. అందర్నీ ప్రేమగా పలకరించేది. పెద్దవాళ్లు చదివే నవలలు చదివేది. కల్పన అలా అప్పుడప్పుడు బడి ఎగ్గొట్టేది. 1-2 సార్లు చూశాక నేను కల్పనను బడికి రమ్మని, నువ్వు చాలా తెలివైనదానివని, కనుక రోజూ బడికి వస్తే ఇంకా ఎక్కువ మార్కులొస్తాయి, ఉపాధ్యాయులందరూ నిన్ను ఇంకా ఇంకా మెచ్చుకుంటారు అని చెప్పి బడికి తీసుకెళ్లడానికి ప్రయత్నించాను. నా మాట కోసం అప్పుడప్పుడు బడికి వచ్చేది. కాని నవలలపై ఉన్న మక్కువ వల్ల కడుపు నొప్పి అంటూ సాగుతో బడికి వచ్చేది కాదు. తానొక్కత్తే సినిమాలకు వెళ్లేది. అలా బడికి నెలలో ఓ 15 రోజులు మాత్రమే హాజరవుతూ కూడా జ్ఞాపకశక్తి మెండుగా ఉన్న కల్పన సాధారణ మార్కుల కన్నా ఎక్కువే తెచ్చుకునేది. ప్రతి మనిషికి కొన్ని బలహీనతలుంటాయి కదా. ఏ మనిషి పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగి ఉండరని తెలిసింది. 10వ తరగతి వరకు కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నాము.
నాకు చదువులో తెలియనివన్నీ చెబుతూ, నా ఆలోచనలన్నీ వింటూ తన ఆలోచనలను అభిప్రాయాలను నాతో పంచుకునేది. కొన్నిసార్లు నా అభిప్రాయాలను ఖండించేది. ఆలోచన ధోరణి కూడా తన సూచనలతో నన్ను సవరించటానికి ప్రయత్నం చేసేది. నేనెప్పుడైనా తన అభిప్రాయం తప్పని చెబితే మొదట ఒప్పుకునేది కాదు. కొంత సమయం తరువాత, అవునే రాధి, నువ్వన్నది సబబుగానే ఉంది అంటూ నాతో అంగీకరించేది. మేం 10వ తరగతిలో ఉండగానే కల్పనకు ఓ అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఇంటర్ 2వ సంవత్సరం చివర్లో సడన్గా పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాము అని చెప్పింది. అతనితో పరిచయం ప్రేమగా మారటం, అతని అభిప్రాయాలు అన్నీ చెప్పింది. అతను చాలా పేదవాడని, ఓ చిన్న ఉద్యోగంలో స్థిరపడ్డాడని చెబుతూ, నాకు మాత్రం ఎవరున్నారే అమ్మ తప్ప, బోలెడంత ఆస్తి ఉంది కదా, మాకే లోటూ రాదంటూ అమ్మను ఒప్పించానని, త్వరలోనే పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటున్నామని చెప్పింది. నాకేమాత్రం అర్థం కాలేదు. ఏం చెప్పాలో కూడా నాకు తెలిసింది కాదు. కల్పన పెళ్లైపోయింది. చదువు ఆగిపోయింది. నేను ఒంటరిగా ఫీలయ్యేదాన్ని. ఇంతకుముందు మేం రోజూ కలుసుకునేవాళ్లం. కల్పన పెళ్ళైన తరువాత వారానికో 10 రోజులకో ఓ రోజు కలుసుకునే అవకాశం వచ్చేది. ఆ రోజు మాకు పండగే. ఎన్నెన్నో కబుర్లు చెప్పుకునేవాళ్లం. నేను కాలేజీ కబుర్లు, కల్పన శ్రీవారి కబుర్లు చెప్పేది. మా మధ్య రహస్యాలేమీ ఉండేవి కావు. రహస్యాలన్నీ మా ఇద్దరి మధ్యే బందీ అయ్యేవి. మంచి స్నేహితులు, చెడ్డ స్నేహితులు వేరువేరుగా ఉండరు. ఎవరికి వారు నిజాయితీగా ఎదుటివారు మనం నమ్మేలా మన ప్రవర్తన ఉంటే ఆ స్నేహం 10 కాలాలు చిగుర్లు వేస్తూనే ఉంటుంది. మా స్నేహంలో స్వార్థం మచ్చుకైనా కనిపించేది కాదు. నాకేదైనా కావలసి వచ్చినప్పుడు నేను అడగకపోయినా నా అవసరాలను గుర్తించి సాయం చేయడానికి ముందుండేది. కాని అనారోగ్యం అప్పుడు తప్ప మరెప్పుడూ డబ్బు సాయం తీసుకోకూడదని, డబ్బు స్నేహానికి ప్రాణం పోస్తుందని, స్నేహం ప్రాణం కూడా తీసే శక్తిగలదని నేను నమ్ముతాను. అందుకే మా ఇద్దరి మధ్య డబ్బు ప్రసక్తి రానిచ్చేదాన్ని కాదు. స్నేహం మనశ్శాంతిని, మంచి వ్యక్తిత్వాన్ని ప్రేరేపించేలా ఉండాలని అనుకునేదాన్ని. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. ఇంట్లో నా పెళ్లి ప్రస్తావన మొదలైంది. వెంటనే మొదటగా కల్పనతో చెప్పాను, ఏం పర్వాలేదు, పెళ్ళంటే అదేదో పెద్ద బాధ్యతని మోయాల్సొస్తుందని, అత్తగారితో ఆడబిడ్డలతో మరుదులు అందరికీ సేవలు చేయాల్సుంటుందని భయపడకు. రకరకాల వ్యక్తిత్వాలు ఉన్న సభ్యులతో ఎలా మసులుకోవాలో అని కంగారు పడాల్సిన అవసరం లేదు. నీ దగ్గర ఉన్న చిరునవ్వు, స్నేహ స్వభావం అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుందంటూ ధైర్యాన్ని నింపింది. సానుకూలంగా స్పందించటం చాలా అవసరం. ప్రతికూల భావాలను నీ ఆలోచనల్లోకి రానివ్వకు.
మొదట్లో కాస్త కొత్తగా అనిపించినా రాను రాను వివాహ జీవితం అలవాటవుతుందిలే అంటూ కొన్ని తన అనుభవాలను చెప్పింది. మావారు మొదట్లో నాపై చాలా ప్రేమ చూపించేవారు. రాను రాను అందరి ముందు నాపై అధికారం చూపించాలని చూశారు. నేను నవ్వుతూనే ఆయన అహాన్ని చల్లబర్చటానికి నిశ్శబ్దంగా అప్పటికి మాత్రం చెప్పినట్లు వినేదాన్ని. అవకాశం దొరికినప్పుడు ఆయన మాటలు నన్ను ఎలా బాధపెట్టాయో వివరించి చెప్పేదాన్ని. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోమని ఖచ్చితంగా చెప్పేదాన్ని. వెంటనే మార్పు రాకపోయినా కాస్త ఓపిగ్గా ఉంటూ ఆయన స్వభావాన్ని అర్థం చేసుకునే దాన్ని కనుక ఆ మాటల ప్రభావం నాపై అంతగా ఉండేది కాదు. కాని ప్రతిసారీ ప్రతి సంఘటనలో ఆయన నాపై చూపించే అహంకారపు అధికారాన్ని వివరిస్తూ చిరునవ్వుతోనే ఖండించేదాన్ని. అహంకారం బుసలు కొట్టినప్పుడల్లా నేను మౌనంగా ఉంటూనే నాకు కావలసినట్లు నేనుండడం నేర్చుకున్నాను అంటూ వచ్చిన సంబంధం వివరాలను నాకు తెలపమని చెప్పింది. ఆ రోజు రానే వచ్చింది. ఓ సంబంధాన్ని నాన్న ఖాయం చేశారు. అతను సాధారణ చదువుతో ఓ చిన్న ఆఫీసులో క్లర్క్గా పనిచేస్తున్నారని, చిన్నపాటి సొంత ఇల్లుందని, ఇతను ఆఖరి కొడుకని, పెద్దవాళ్లందరికీ పెళ్లిళ్లైపోయాయని, అత్తగారు మామగారు ఉన్నారని తెలిసింది. మరో 10 రోజుల్లో పెళ్లి చూపులకు వస్తారని నాన్నగారు చెప్పారు. ఈలోపు కల్పనను కలవాలి అని మనసులో అనుకున్నానో లేదో, ఆ మర్నాడే కల్పన మా ఇంటికి వచ్చింది. చేతిలో నాకిష్టమైన మిరపకాయ బజ్జీలను, జిలేబీలను తీసుకుని. అమ్మ కూడా కల్పన రాకతో ఆనందపడింది. కుశల ప్రశ్నలయ్యాక భోజనం ముగించి పడగ్గదిలోకి వెళ్లి మంచంపై పడ్డాము. ఎన్ని సందేహాలో మా ఇద్దరికి పెళ్లి చూపులకు రాబోయే ఆ వరునిపై. ఎలా ఉంటాడో, అందగాడేనా, నన్ను చేసుకోవడానికి ఒప్పుకుంటాడో లేదో అని. ఇలా ఆలోచిస్తున్న నన్ను కల్పన, ఏమిటో అమ్మాయిగారు తెగ ఆలోచిస్తున్నారు, మాకు కాస్త చెప్పొచ్చుగా అని నన్ను నా ఆలోచనల నుండి బయటకు లాగింది. ఊహించు చూద్దాం అన్నాను. ఠక్కున నా ఆలోచనలను చదివిస్తున్నట్లు, అందం ముఖ్యం కాదు, అతని స్వభావం ముఖ్యం. కాని పైకి కనిపించేది అందమే కనుక స్వభావాన్ని ఒక్క రోజులో తెలుసుకోలేము కనుక మనం చూడగలిగేది అందం మాత్రమే. కాసేపు మాట్లాడగలిగితే అతని చూపుల్లో నిజాయితీని కొంత గుర్తించగలమేమో. అందుకే మాట్లాడతానని మీ నాన్నగారిని అడిగి చూడు అని సలహా ఇచ్చింది. మీ నాన్నగారి దృష్టికోణంలో అతను నచ్చితేనే కదా నీ వరకు తీసుకొచ్చేది. అందుకే నీ దృష్టికోణం వేరు కనుక మాట్లాడి చూడు, అంతే సుమా. ఓ నిర్ణయానికి రాకు. మనసులో కోరికలు పెరిగే కొద్దీ ఆనందంగా గడిపే క్షణాలను కోల్పోతాం అంటూ చాలా చాలా చెప్పింది. కాసేపు చతురోక్తులను విసిరింది. 4 గంటలు తెలియకుండానే గడిచిపోయాయి. ఇంక వెళ్తానే రాధా, మా వారు ఇంటికొచ్చే టైం అవుతోంది.
ఆయన వచ్చేసరికి నేను ఇంట్లో లేకపోతే నొచ్చుకుంటారు సుమా అంటూ లేచింది. సరే అంటూ గేటు వరకు సాగనంపడానికి వెళ్లాను. అనుకున్న ఆ రోజు రానే వచ్చింది. పెళ్లివారు వస్తున్నామని కబురు చేశారు. ఇంట్లో ఒకటే హడావిడి. ఇల్లు సర్దుకోవడం, స్వీట్లు హాట్లు, ఏమేం చేయాలో చర్చలు అన్నీ సిద్ధం చేశారు. 4 గంటల ప్రాంతంలో వాళ్లొచ్చేశారు. నేను మెల్లగా మా బెడ్రూమ్ కిటికీలో నుండి తొంగి చూశాను. పొడవు పొట్టి కాని సాధారణ ఎత్తులో చామన ఛాయలో బాగున్నాడనిపించింది. మా ఇంట్లో వారికి తను, వాళ్లకి నేను నచ్చడం వల్ల వెంటనే 15 రోజుల్లో మా పెళ్లైపోయింది. మాట్లాడ్డానికి అవకాశమే కుదరలేదు. కల్పన పెళ్లిలో మా జంటను చూసి, ఈడూ జోడూ కుదిరింది, అతని కళ్లల్లో నీ బొమ్మ చక్కగా కనిపిస్తోంది, నిన్ను చక్కగా చూసుకుంటాళ్లే అని మనస్ఫూర్తిగా చెప్పింది. స్నేహబంధం చాలా గొప్పదని, దాన్ని ఎల్లకాలం గుర్తుంచుకోవాలని, నన్ను మర్చిపోకంటూ కల్పన చేతులు పట్టుకున్నాను. నాకు తెలియకుండానే కళ్లనిండా నీళ్లు కమ్ముకున్నాయి. అప్పుడు కల్పన మరో మాట చెప్పింది. స్నేహం మనకు నచ్చిన వాళ్లతో చేస్తాం, నచ్చనప్పుడు చిటికిలో వదిలేస్తాం. ఎదుటివారిని అర్థం చేసుకోవడంలో అప్పుడప్పుడు పొరపాటు పడుతూ ఉంటాం. సర్దుకుపోవడానికి సిద్ధంగా ఉండం. ఎవరికి వారు నేను అనే అహం ప్రదర్శిస్తూ కూడా ఉంటాం. అలా అన్ని స్నేహాలు చిరకాలం నిలిచి ఉండవు. మరి భార్యాభర్తల మధ్య కూడా ఉండాల్సింది మంచి స్నేహమే. కుటుంబంలో కొన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. మొదటగా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు, అన్నదమ్ములతో గడిపే కొంత సమయాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. అత్త ఇంట్లో వారినే నీ కుటుంబంగా భావించాల్సి ఉంటుంది. వారితో సంతోషంగా ఉంటూనే నీ కోరికలను తీర్చుకోవడానికి సందేహించకు. నీ సంతోషం ఎంత ముఖ్యమో నీతో ఉన్నవాళ్ల సంతోషానికి నువ్వు అడ్డు కాకుండా చూసుకోవడం కూడా నీ బాధ్యతే అని మర్చిపోకు. అన్ని బంధాలు అపురూపమైనవే. భార్యాభర్తల బంధం చిరకాలం ఉండేది కనుక ఆ బంధాన్ని కాపాడుకోవడానికి భార్యాభర్తలిద్దరూ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒకరు తన బాధ్యతను మర్చిపోయినా రెండో వ్యక్తి గుర్తు చేస్తూ ఉండాలి, సర్దుకుపోతూ ఉండాలి, సహనంతో ఉండాలి అని మా ఇద్దర్నీ కూర్చోబెట్టి చెప్పింది. మా వారు, కల్పనగారు, మీరు చెప్పింది నాకు చాలా నచ్చింది, నా వంతు బాధ్యత నేను మరవను అంటూ మాటిచ్చారు. నేను మౌనంగానే సంతోషాన్ని వ్యక్తం చేశాను. ఆ తరువాత కొత్త వాతావరణంలో నేను ఇమిడిపోవడం, ఆ తర్వాత పిల్లలు, వారి భవిష్యత్తు కోసం ప్రణాళికలు, చాలా బిజీగా ఉన్నా కల్పనతో అప్పుడప్పుడు కలవడం ఇంతకు ముందులా కాదులేండి. 15 సంవత్సరాలు గడిచిపోయాయి. చాలా రోజుల తర్వాత ఓసారి కల్పనను కలిసినప్పుడు చాలా బలహీనంగా ఉన్న కల్పనను చూసి నేను నిర్ఘాంతపోయాను. ఏమిటి కల్పన ఈ అవతారం, ఇలా అయిపోయావేమిటి అంటూ ఏడ్చేశాను. ఏం కాలేదే రాధి, నే బాగానే ఉన్నాను. కాకపోతే అమ్మ, ఆస్తి అన్నీ పోయాయి. ఆయన బలహీనత పిల్లలు మాకు కలగలేదని. పిల్లలంటే ఆయనకు చాలా ఇష్టం.
అయినా ఇద్దరం నీకు నేను, నాకు నువ్వు అనుకుంటూ ఆనందంగానే ఉన్నామనుకుంటూ ఒకరినొకరు మభ్యపెట్టుకుంటూ బతికేస్తున్నాం. కాని ఆయన నాకు చెప్పకుండా మా మరిది పిల్లలకు కావలసిన సౌకర్యాలన్నీ కలగజేస్తూ ఆస్తి అంతా హారతి కర్పూరంలా కరిగించేశారు. అదే నన్ను చాలా బాధ పెడుతోంది అంటూ ఇంకా చాలా కబుర్లు చెప్పింది. అవి నన్ను కలిచివేశాయి. కాని నేనేం చేయగలను? ఎలా ఓదార్చగలను? ఇది జీవితం. ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం లేకపోతేనే ఏ బంధమైనా గతుకుల రోడ్డులో నడిచినట్లే ఉంటుంది. మరో సంవత్సరానికి కల్పన హార్ట్అటాక్తో చనిపోయిందని తెలిసింది. నాలో ఓ నిశ్శబ్దత చోటు చేసుకుంది. మావారు నన్ను చాలా ఓదార్చారు. పిల్లలు నన్ను హత్తుకుపోయారు. కాని నేను మర్చిపోలేకపోతున్నాను. అందుకే ఇలా పార్కులో ఒంటరిగా పాత జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ.
స్నేహబంధం పొట్లూరి శారద గారి కథానిక విన్నారు. ఇది ఈనాటి మహిళావాణి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం.